ఈ రోజున ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం యొక్క అద్భుతమైన పాలనను చూసి రోజు అభూత కల్పనలతో తను తన సహచరులతోనూ కలిసి ఇష్టం వచ్చిన రీతిగా రోజుకో రకంగా బురద జల్లాలనుకుని ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. గడచిన 5 సంవత్సరాల కిందట గడిచిన 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి లక్షలాది కోట్ల రూపాయల ప్రజాధనాన్ని, లక్షలాది కోట్ల ప్రజాధనాన్ని తాడేపల్లి ప్యాలెస్లో నింపుకుని, తన ఖజానాన్ని నింపుకుని పేద ప్రజానీకం పొట్ట కొట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ముఖ్యంగా నేను ఈ రోజున తీసుకునేటువంటి సబ్జెక్టు మీ అందరికీ తెలియజేస్తున్నది ఏంటంటే ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ అంటే ఈ ఆరోగ్యశ్రీ సీఎం రిలీఫ్ ఫండ్తో లింకు పడినటువంటి ఆరోగ్యశ్రీకి ఎంతో ఎంతో పేద ప్రజానీకాన్ని ఉపయోగపడే విధంగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు గతంలో మాదిరి కాకుండా తన ఎన్నికల ప్రచారంలో అనేక రకాలైనటువంటి ప్రచారాలను పేద ప్రజానీకం కోసం ఆరోగ్యశ్రీ పథకాలు ఇస్తానని తప్పుడు తడకలతో ప్రచారం సాగించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి చేసే జిమ్నిక్లు ఉచిత వైద్యం 25 లక్షల రూపాయలకు పెంచుతామని డబ్బాలు కొట్టాడు. నెట్వర్క్ ఆసుపత్రులకేమో 2500 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు. 2500 కోట్ల పెండింగ్ బిల్లులు పెట్టాడు. కేంద్రం ఆయుష్మాన్ భవ పథకం నుంచి రావాల్సినటువంటి 1500 కోట్లకు చిల్లు పెట్టాడు. వెరసి ఆరోగ్యశ్రీ పథకం మీద సుమారు 5 నుంచి 10,000 కోట్ల రూపాయల వరకు తారుమారు చేసి తన పబ్బం గడుపుకోవటానికే ప్రాముఖ్యత ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ మొహం పెట్టుకుని మాట్లాడతాడు, ఏ మొహం పెట్టుకుని ఈ రాష్ట్రంలో తిరుగుతాడు అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డిని అడుగుతా ఉన్నాను. ఓ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా మీ తాబేదారులు, మీ కాంట్రాక్టర్లకు ఆఘా మేఘాల మీద బిల్లులు చెల్లింపజేసుకున్నటువంటి ఘనత నీకే దక్కింది. అంటే నీ కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లించుకోవటం కోసం పేద ప్రజల అనారోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా, వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, వారి జీవితాలను సైతం లెక్క చేయకుండా నీ పొట్ట నింపుకోవటానికి, నీ ఖజానా నింపుకోవటానికి నీవు ఈ డబ్బులన్నిటువంటి కాజేసినటువంటి వ్యక్తివి నువ్వు. ఇటువంటి వ్యక్తివి నువ్వు ఈ రకంగా మాట్లాడుతున్నావు అంటే నిన్నేమనుకోవాలి? ఉచిత సేవలు, వైద్యం ఎక్కడ పోయాయి?
ఉచిత సేవలు, వైద్యం ఎక్కడికి పోయాయి? పేదల వైద్యం కోసం అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. జగనన్న సురక్ష పథకం, జగనన్న సురక్ష పథకం అంటే ఏంటయ్యా? నీ సురక్ష, నీ సంరక్షణ నీ కోసం చూసుకున్నావు, కానీ పేద ప్రజలకు జగనన్న సురక్ష పథకం ఏనాడు ఉపయోగపడలేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. నీ సురక్షా పథకాన్ని పెట్టుకోవటం కోసం, నీ దోచుకు తినటం కోసం నువ్వు కూటమి ప్రభుత్వం ఏర్పడిన 7 నెలల్లోనే ప్రజారోగ్యానికి అత్యంత ప్రాధాన్యమిస్తూ మరి ఆనాడు ఉన్నటువంటి ప్రజల కోసం 1500 కోట్ల రూపాయల బకాయిలను తీర్చింది కూటమి ప్రభుత్వం. నీ వలన ఇబ్బంది పడ్డ ప్రజానీకానికి అందరికీ కూడా న్యాయం చేస్తోంది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. హైబ్రిడ్ విధానంలో ఏప్రిల్ 1వ తారీఖు నుంచి హైబ్రిడ్ విధానంలో 25 లక్షల రూపాయలు ఆరోగ్య సేవలు అందించే బీమా విధానానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం కట్టుబడిందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను నీకు తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి, ఆరోగ్య సురక్ష ప్రచారార్భాటానికి నువ్వు పరిమితి చేశావు. ఫ్యామిలీ డాక్టర్ పత్తా లేకుండా చేశావు. సిఎంఆర్ఎఫ్ను అటకెక్కించావు. మెడికల్ సీట్లు అమ్ముకున్నావు. బలహీన వర్గాల విద్యార్థుల వైద్య కళ, డాక్టర్ కావాలనే కళ, డాక్టర్గా ఈ ప్రజాసేవ చేయాలన్న కళని తొంగలో తొక్కేసినావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఇటువంటి నువ్వు ఈ రోజున మాట్లాడుతున్నావు. నువ్వు చేసినటువంటి అరాచకాలు పక్కన పెడితే ప్రజలకు సేవలు అందకుండా, ప్రజలకు నిధులు అందకుండా, ప్రజలకు ఆరోగ్యం అందకుండా, ప్రజల జీవితాలతో నిత్యం నిత్యం నువ్వు ఆటలు ఆడుకున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా ఈనాడు గమనిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఆరోగ్యశ్రీ గురించి తీసుకునేటటువంటి చర్యలు ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడుతున్నాయో, నువ్వు 5 సంవత్సరాల్లో ప్రజలను అన్యాయంగా ప్రజల జీవితాలతో, ప్రజల ఆరోగ్యాలతో ఆడుకున్నావో అదంతా కూడా ఈనాడు ప్రజలు గమనిస్తూ ఉన్నారని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నా. పబ్లిక్ హెల్త్ సెంటర్స్ ఎక్కడ? పబ్లిక్ హెల్త్ సెంటర్స్ నిర్వీర్యం చేశావు. గ్రామాల్లో కనీసం మందు బిళ్ళ లేదు, జ్వరం వస్తే మందు బిళ్ళ ఇవ్వలేని పరిస్థితి. ఆరోగ్యశ్రీనే కోమాలోకి నెట్టేసిన నువ్వు ఏం మాట్లాడతావా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? ఈ రాష్ట్రంలో అందుకే ప్రజలు నీకు 151 నుంచి 11 సీట్ల అదా పాతాళానికి తొక్కేసిన ఇంకా సిగ్గు శరం లేకుండా అబద్ధాలను నిజాలుగా నమ్మించాలని నువ్వు నీ యొక్క తొడ తొక్కుడుదారులు కూడా ప్రచారం చేస్తున్నారంటే దీన్ని చాలా తీవ్రంగా ప్రజలు పరిగణిస్తున్నారు. రాబోయే రోజుల్లో నిన్ను వీధుల్లో, నీ ప్రజల్ని వీధుల్లో తిరగనివ్వలేనటువంటి పరిస్థితి కూడా ఉంటుందని ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తున్నాను. వైద్యం ఖర్చు వ్యయ దాటితే ఆరోగ్య బీమా కిందకు వస్తుందంటావా?
జగన్మోహన్ రెడ్డి గొప్పలు చెప్పావు, కానీ ఆచరణలో ఏం చేశావయ్యా? ఆచరణలో ఏం చేశావు? ప్రభుత్వ బిల్లులు పెండింగ్లో పెట్టడంతో ఆరోగ్యశ్రీ కార్డుదారులకు అందకుండా పోయింది. ప్రభుత్వం సీఎంఆర్ఎఫ్ నుంచి ఎల్ఓసి తీసుకుంటే ట్రీట్మెంట్ ఇస్తానన్నావు. ఎల్ఓసికి ఎవరు సంతకం లేకుండా డైరెక్ట్గా తెచ్చుకోవచ్చు అని చెప్పిన తర్వాత నువ్వు ఎమ్మెల్యేల సంతకం కావాలి, ఇన్ఛార్జీల సంతకం కావాలని మెలిక పెట్టావు. అంటే పేద ప్రజల ఆరోగ్యంతో నీ ఎమ్మెల్యేలు నువ్వు పబ్బం గడుపుకున్నారనేటువంటి విషయం తేట తెల్లమవుతున్న సంగతిని సందర్భంగా నేను ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. నేతల సిఫార్సులు ఉన్న వాళ్ళకే వైద్య సేవలు అందించారు. సీఎంఎఫ్ఆర్ లెటర్ ఉన్న పట్టించుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అధికారులు ఒప్పుకుంటేనే నువ్వు సేవలు చేస్తామని చెప్పి ముందుకు వచ్చినటువంటి మీరు కొన్ని ఆసుపత్రులు అయితే అసలు దగ్గరికే దరి చేరనివ్వని పరిస్థితుల్లో, కొన్ని ఆసుపత్రుల్లో రోగి ఒప్పుకుంటేనే సగం డబ్బులు కట్టుకుంటానంటే వైద్యం చేయించిన పరిస్థితులు ఉన్నాయి. ఇటువంటి దారుణమైనటువంటి పరిస్థితులతో పేద ప్రజల ఆరోగ్యంతో ఆరోగ్యశ్రీతో చెలగాటమాడిన నువ్వు ఈ రోజున మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు నీ తాబేదారులు కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్స చేస్తే గుండె రక్తనాళాల మార్పిడి వంటి కీలక శస్త్రచికిత్సల పూర్తిగా డబ్బు కట్టించుకున్నారు. ఇక ఆరోగ్యశ్రీ వల్ల ఉపయోగం ఏముంది? ఆరోగ్యశ్రీ విలువేముంది? ప్రాణాపాయ స్థితిలో ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందనప్పుడు ఉత్తుత్తి ప్యాకేజీలు 25 లక్షలు పెంచితే ఏంటి, కోటి పెంచితే ఏంటి? జగన్మోహన్ రెడ్డి, నీవన్నీ కూడా తప్పుడు తడకలతో ఆరోగ్యశ్రీని అటకెక్కించిన నీవు ఈ రోజున ప్రజలకు క్షమాపణ చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. నీ యొక్క పిచ్చి ప్రచారానికి ఆరోగ్యశ్రీని వాడుకున్నావు. ఆయుష్మాన్ భారత్ కింద కేంద్ర ప్రభుత్వం నిధులిస్తే ప్రధాని గారి బొమ్మ కానీ లోగో కానీ లేకుండా నీ ఫోటో మాత్రమే వేసుకుంటావా? దారుణమైనటువంటి పరిస్థితులు సృష్టించి కేంద్రాన్ని పక్కదారిని పట్టిస్తూ అంతా నీ యొక్క ప్రగల్భాలు పలుకుతూ ప్రజా జీవనానికి అవరోధం కలిగిస్తూ ఆరోగ్యశ్రీని అందజేయనీయకుండా చేస్తూ అక్కరకు రాని ముఖ్యమంత్రి సహాయ నిధి కింద దాన్ని తయారు చేసి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ని అన్ని ప్రాజెక్టుల మాదిరిగానే సీఎంఆర్ఎఫ్ విషయంలో, ముఖ్యమంత్రి సహాయ నిధి విషయంలో జగన్మోహన్ రెడ్డి రివర్స్ పద్ధతి, అంటే ఆయన వచ్చిన కాడ నుంచి కూలగొట్టటాల దగ్గర నుంచి రివర్స్ టెండరింగ్ విధానం దగ్గర నుంచి మెడికల్ ఆరోగ్యశ్రీని కూడా రివర్స్ పద్ధతిలో తీసుకెళ్లిన ఘనత వహించిన జగన్మోహన్ రెడ్డి గారు, ఇకనైనా మేల్కోండి. మీరు మాట్లాడే తప్పుడు తడకలు ఈ 7 నెలల పాలనలో కూటమి ప్రభుత్వం చేసినటువంటి అనేక ప్రజా ప్రయోజనాల మీద, ప్రజలకు సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల మీద, ప్రజా సంక్షేమం మీద మీరు అవకతవకలు మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం క్షమించదు. మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు, మిమ్మల్ని వీధుల్లో తిరగనివ్వరు ఈ ఆంధ్ర ప్రజానీకం అని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దరఖాస్తుల తనిఖీ పేరుతో కాలయాపన చేశావు. 30,000 దరఖాస్తులుంటే 200 కోట్ల వరకు బిల్లులు పెండింగ్లో పడిపోయాయి. సీఎంఆర్ఎఫ్ ప్రతిరోజు 300 నుంచి 400 వరకు దరఖాస్తులు వస్తే 100 దరఖాస్తులు కూడా సెక్షన్లో క్లియర్ చేయలేనటువంటి తీవ్రమైనటువంటి పరిస్థితిని నీ హయాంలో జరిగింది. ఇప్పుడు ప్రజలు కోరుకుంటున్న విధంగా, ప్రజలు కావలసిన విధంగా, ఎప్పుడు కావాలంటే అప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎవరికి కావాలంటే ఎవరికి అవసరమైతే వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండు, ఆరోగ్యశ్రీ పథకాలు అందుతున్నాయనేటువంటి విషయాన్ని సగౌరవంగా ఈ ఆంధ్ర ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాను నేను. సీఎంఆర్ఎఫ్ ఎవరు సిఫార్సు లేకుండా అమలు చేస్తామని చెప్పావు, రకరకాల ఇబ్బందులు పెట్టావు. ఈనాడు అవేమీ లేకుండా పూర్తిగా సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ పేద ప్రజానీకం అందుతున్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. టీడీపీ హయాంలో ఆనాడు ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా బిలో the poverty level అట్టడుగు వర్గాలందరికీ కూడా 20 కోటి 20 లక్షల మందికి పథకం వర్తింపజేసినటువంటి ఘనత నాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంది. నాడు చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యశ్రీని పేద బడుగు బలహీన వర్గాలు 1,20,00,000 మందికి అందజేసినటువంటి పరిస్థితి. కేవలం 4 ఏళ్లలోనే 5,330 కోట్ల వ్యయంతో 12 లక్షల మంది రోగులకు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు లబ్ధి చేకూర్చారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. గుండె, ఊపిరితిత్తులు చికిత్స కూడా ఈ పథకంలో చేర్చిన ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిది. వినికిడి లోపమున్న చిన్నపిల్లలకు కాక్లియారిటీ ఇంప్లిమెంటేషన్ 6 లక్షలు, మూత్రపిండ మార్పిడి లాంటి క్లిష్టతరమైన ఆపరేషన్లకు 3.5 లక్షలు శాంక్షన్ చేసి అందించినటువంటి ఘనత కూడా నారా చంద్రబాబు నాయుడు గారిది. తెలుసుకో జగన్మోహన్ రెడ్డి. అలాగే క్లెయిమ్ అందగానే 70% నిధులను విడుదల చేశాం. ఇది పేదల వైద్యంపై టీడీపీకి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న చిత్తశుద్ధి. తెలుసుకో జగన్మోహన్ రెడ్డి. ఎన్టీఆర్ వైద్య సేవా పథకం కింద మొత్తం నిధుల్లో 45% రోగి ఆపరేషన్లు ఖర్చు పెట్టాం. 35% సర్జరీలు చేసిన డాక్టర్లకు ప్రోత్సాహకంగా ఇచ్చి మిగిలిన 20% నిధులను ఖాతాలోనే ఉంచి అవసరం మేరకు ప్రభుత్వ ఆసుపత్రుల కోసం, బోధనాసుపత్రుల కోసం వినియోగించినటువంటి ఘనత ప్రతి స్టెప్పులోనూ ప్రతి విధంలోనూ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజా సంక్షేమాన్ని, ప్రజల ఆరోగ్యాన్ని కాంక్షించి ప్రతి చర్యలు తీసుకున్నటువంటి విషయాన్ని ఇక్కడ మీరు గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏమిటండి? పైకి మాత్రం తన వైఫల్యాలను కప్పిపుచ్చుకుంటూ బయటపడకుండా ఆరోగ్యశ్రీ ప్యాకేజీ పెంచాం, జగనన్న సురక్ష ఇస్తున్నాం, మెడికల్ కాలేజీలు కడుతున్నాం అని 5 ఏళ్ల పాటు కాక్ అండ్ బుల్ స్టోరీస్ కథలు వినిపించాడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే రాష్ట్ర ప్రజానీకాన్ని ముగుళిత హస్తాలతో కోరుకుంటున్న ఈ పచ్చి మోసకారి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని మాట్లాడే తప్పుడు మాటలని, అబద్ధాలను నిజాలుగా నమ్మించాలనేటువంటి వైసీపీ కుట్రపూరిత విధానాన్ని తిప్పికొట్టండి. మీ బస్తీలకు వచ్చిన వైసీపీ నాయకులని తిప్పికొట్టండి అని సందర్భంగా మనవి చేస్తున్నా.